తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం తర్వాత పదేళ్లు రాష్ట్రంలో గులాబీ పార్టీ హవానే నడిచింది. తన పార్టీ వారితో తెలంగాణ జాతిపిత అనిపించుకున్న కేసీఆర్ పదేళ్లు ఫామ్ హౌస్ ప్రగతి భవన్ నుండే పరిపాలనను సాగించారు. సెంటిమెంట్నే నమ్ముకున్న ఆయన అన్నీ తానే అన్నట్లు వ్యవహరించి పార్టీ సంస్థాగత నిర్మాణంపై దృష్టి పెట్టలేదన్న విమర్శలు వినవస్తున్నాయి. ఆ ఎఫెక్ట్ అధికారం కోల్పోయి ఎనిమిది నెలలు కాకముందే కనిపిస్తోంది. ఇప్పుడు నేతల వలసలతో పార్టీ గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటోంది. కేడర్ సైతం పక్కచూపులు చూస్తోంది. బీఆర్ఎస్ విలీనంపై కాంగ్రెస్, బీజేపీ బంతాటాడుకుంటున్నాయి. ఆ క్రమంలో చేతులు కాలాక ఆకులు పట్టుకున్నట్లు ఉనికిని కాపాడుకోవడానికి గులాబీ పెద్దలు పార్టీ పునర్నిర్మాణంపై ఫోకస్ పెడుతున్నారట. ఇప్పుడు ఈ మేరకు కేటీఆర్ పక్క రాష్ట్రాల్లో ఉన్న పార్టీల నిర్మాణంపై అధ్యయనం చేసేందుకు టూర్కు సిద్ధమవుతున్నారు. ఇంతకు కేటీఆర్ టూర్ సక్సెస్ అవుతుందా?
తెలంగాణ అంటే బీఆర్ఎస్, బీఆర్ఎస్ అంటే తెలంగాణ అని పదేళ్లు అధికారంలో ఉండి తిరుగులేని ఆధిపత్యం కొనసాగించారు గులాబీ నేతలు. పవర్లో ఉన్నంతకాలమైతే ఫామ్ హౌస్, లేకపోతే ప్రగతి భవన్ అన్నట్లు వన్ మ్యాన్ షో చేసిన మాజీ సీఎం కేసీఆర్ సెక్రటేరియట్ ముఖం చూడ్డానికే ఇష్టపడలేదు. పార్టీకి తన ఫేస్ వాల్యూ చాలన్నట్లు వ్యవహరించిన ఆయన పార్టీ సంస్థాగత నిర్మాణాన్ని అస్సలు పట్టించుకోలేదు. పక్క పార్టీల నుంచి బలవంతంగా ఎమ్మెల్యేలను చేర్చేసుకుని తిరిగి సిట్టింగుల పేరుతో వారికే టికెట్లు ఇచ్చి ముందు నుంచి పార్టీలో కష్టపడిన వారికి అవకాశాలు లేకుండా చేశారు. ఆ ప్రభావం బీఆర్ఎస్ పై ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తోంది. ఓటమి తరువాత అవినీతి ఆరోపణలు, దారుణమైన విమర్శలతో సతమతమవుతున్న కారు పార్టీ క్రమక్రమంగా ఖాళీ అయిపోతోంది. అధికారం కోల్పోయి ఎనిమిది నెలలు గడవకముందే నేతలు, కార్యకర్తలు తలోదారి చూసుకుంటున్నారు. ఇప్పటికే పది మంది ఎమ్మెల్యేలు, ఆరుగురు ఎమ్మెల్సీలు అధికార కాంగ్రెస్ పార్టీ గూటికి చేరారు. జిల్లా పరిషత్ చైర్మన్లు, రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపాలిటీలను సైతం అవిశ్వాసంతో కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటోంది. అసెంబ్లీ ఎన్నికల్లో గ్రేటర్లో తిరుగులేని ఆధిపత్యం చెలాయించిన గులాబీ పార్టీని అదే గ్రేటర్లో వలసలు ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. జాతీయ పార్టీలను ఎదుర్కోవాలంటే ప్రాంతీయ పార్టీలకు పెద్ద సవాలే. ఇప్పుడు కాంగ్రెస్, బీజేపీలే తెలంగాణలో బీఆర్ఎస్కు ప్రధాన ప్రత్యర్థులుగా తయారయ్యాయి. రెండు పార్టీలు కలిసి బీఆర్ఎస్ విలీనంపై బంతాటాడుకుంటూ ఆ పార్టీ ఉనికినే ప్రశ్నార్థకంగా మారుస్తున్నాయి. బీజేపీలో బీఆర్ఎస్ విలీనం జరుగుతుందని సీఎం రేవంత్ రెడ్డి జోస్యం చెప్పేశారు. కేసీఆర్ గవర్నర్గా, కేటీఆర్ కేంద్ర మంత్రిగా హరీష్ రావు అసెంబ్లీలో ప్రతిపక్ష నేతగా ఉంటారంటూ వారికి కొత్త పదవులు కూడా కట్టబెట్టేశారు. రేవంత్ రెడ్డి కామెంట్స్తో పొలిటికల్ హీట్ మరింత పెరిగిపోయింది. తాజాగా దానిపై బీజేపీ కౌంటర్ ఇచ్చింది. బీఆర్ఎస్ కాంగ్రెస్లోనే విలీనం కాబోతోందని కేంద్ర హోం సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ బాంబు పేల్చారు. బీఆర్ఎస్ అవుట్డేటెడ్ పార్టీ, ఆ పార్టీ ఎమ్మెల్యేల అవసరం కాంగ్రెస్కే ఉందన్నారు. పనిలో పనిగా ఆయన కూడా కేసీఆర్, కేటీఆర్, కవితలకు కాంగ్రెస్లో కొత్త పదవులు సృష్టించేశారు. తన చాప కిందకు నీరొస్తే కాని తడి తెలియదన్నట్లు ముందు నుంచి వలస రాజకీయాలను ప్రోత్సహించి ఆ వాపే బలుపు అనుకుంటూ వచ్చిన గులాబీ పార్టీ ఇప్పుడు స్వీయ రక్షణలో పడాల్సి వచ్చింది. పార్టీ ఉనికి కాపాడుకోవడానికి సంస్థాగత నిర్మాణంపై దృష్టి సారిస్తోంది. తమిళనాడు, వెస్ట్ బెంగాల్, ఒడిషా లాంటి రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలు బలంగా ఉన్నాయి. ఎన్ని అడ్డంకులు ఎదురైనా తట్టుకొని నిలబడ్డ ప్రాంతీయ party D M K, Trinamool Congress, J D U లాంటి వాటితో పాటు ఏపీలోని టీడీపీ, వైసీపీ నిర్మాణాలపై అధ్యయనం చేయడానికి బీఆర్ఎస్ రెడీ అయింది. సదరు ప్రాంతీయ పార్టీల పనితీరును పరిశీలించేందుకు బీఆర్ఎస్ రాష్ట్రాల పర్యటనకు సిద్ధమైంది. సెప్టెంబర్ మొదటి వారంలో తమిళనాడు, వెస్ట్ బెంగాల్, ఒడిషా రాష్ట్రాల పర్యటనకు కేటీఆర్ టీం వెళ్లనుంది. అక్కడ ప్రాంతీయ పార్టీల పనితీరును, పార్టీ విధానాలను తెలుసుకోనుంది. తమిళనాడు రాష్ట్రంలో డీఎంకే పార్టీ పనితీరు, ఆ పార్టీ సంస్థాగత బలంపై అధ్యయనానికి కేటీఆర్ మొదటగా తమిళనాడు వెళ్లనున్నారు. ఇప్పటికే బాల్క సుమన్ ఆధ్వర్యంలో ఒక బృందం తమిళనాడు రాష్ట్రంలో పర్యటించి డీఎంకే నిర్మాణంపై స్టడీ చేసి వచ్చింది. డెబ్బై ఐదేళ్లుగా తమిళనాడు రాజకీయాలను డీఎంకే శాసిస్తోంది. అక్కడ జాతీయ పార్టీల ప్రభావం నామమాత్రమే. అన్నా డీఎంకే వర్సెస్ డీఎంకే మధ్యే తమిళ రాజకీయం నడుస్తోంది. ఆ క్రమంలో డీఎంకే ఎత్తుపల్లాలు ఎలా అధిగమిస్తూ వచ్చింది అని తెలుసుకునేందుకు బీఆర్ఎస్ ఆసక్తి చూపిస్తోంది. అందుకే కేటీఆర్తో పాటుగా పది మంది బృందం తమిళనాడు రాష్ట్రంలో పర్యటించనున్నారు. ప్రాంతీయ పార్టీల పనితీరును అధ్యయనం చేసేందుకు వెస్ట్ బెంగాల్, ఒడిశాలలో కూడా పర్యటించడానికి కేటీఆర్ రూట్ మ్యాప్ రెడీ చేసుకుంటున్నారు. ఆ పర్యటనలు అయిపోగానే సెప్టెంబర్ నెలలో గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కొత్త కమిటీల ఏర్పాటు చేసుకుంటామని కేటీఆర్ అంటున్నారు. ఉద్యమ పార్టీగా చెప్పుకునే బీఆర్ఎస్ రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత పార్టీ నిర్మాణంపై దృష్టి సారించకపోవడం వల్లే ప్రస్తుత దుస్థితి తలెత్తిందని సొంత పార్టీ నేతల నుంచే విమర్శలొస్తున్నాయి. నీళ్లు, నిధులు, నియామకాల ఎజెండాతో ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించి అధికారంలోకి వచ్చిన బీఆర్ఎస్ కుటుంబ పార్టీగా ముద్ర వేసుకుంది. దాంతోపాటు జాతీయ పార్టీ అంటూ పార్టీ పేరు మార్చి అహంకార ధోరణితో ఓటమి చెందిందని గులాబీ శ్రేణులే అభిప్రాయపడుతున్నాయి. మొత్తానికి జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పాలని కలలుగన్న గులాబీ బాస్ ఇప్పుడు సొంత రాష్ట్రంలో ఉనికి కోసం ప్రాంతీయ పార్టీల గురించి స్టడీ చేయిస్తుండడం చర్చనీయాంశంగా మారింది.